మహానాడు ప్రాంగణానికి ప్రతినిధులు తరలివస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి మురళి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
జరిగే మహానాడు కోసం పెద్ద ఎత్తున రాష్ట్రం నలుమూల నుంచి కూడా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తరలి వస్తున్నారు. పండగ వాతావరణం ఈ ప్రాంతంలో నెలకొంది. మూడు రోజుల పాటు జరిగేటువంటి మహానాడు సందర్భంగా ప్రతినిధుల సభ కోసం పెద్ద ఎత్తున నాయకులందరూ కూడా తరలి వస్తున్నారు. ప్రస్తుతం మన దగ్గర నిమ్మల రామానాయుడు మంత్రి, ఒక నిమిషం సార్, చెప్పండి సార్, మహానాడు కోసం పెద్ద ఎత్తున మీ ప్రాంతం నుంచి వస్తా ఉన్నారు.
మాట్లాడు, ఇందాక కృష్ణ మాట్లాడు. ఏదైతే మహానాడుకి ఈరోజు రాయలసీమ నియోజకవర్గ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధుల సభకు తరలి వస్తూ ఉన్నారు. ప్రత్యేకించి ఆ ఉత్సాహం, ఉత్తేజం ప్రతి ఒక్కరిలోనూ కూడా కనిపిస్తూ ఉంది. మీరే చూస్తూ ఉన్నారు. వాతావరణాన్ని కూడా లెక్క చేయకుండా ఈవేళ పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజు కూడా ప్రధానంగా పార్టీకి సంబంధించిన సంస్థాగతమైనటువంటి, అదేవిధంగా నారా ఒక ఆరు అంశాలను ప్రత్యేకంగా తీసుకుని యువతని రేపు ఏ రకంగా అయితే మనం విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, కార్యకర్తని ఏ రకంగా సంరక్షణ చేయాలి, మహిళలను ఏ రకంగా కూడా ఈవేళ మొదటి రోజు పార్టీ పరంగా చర్చనీయాంశాలతోటి తీర్మానాలతోటి ఉండబోతోంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భం తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమం కూడా తొమ్మిదిన్నరకి నైన్ థర్టీకి అట్లాగా చంద్రబాబు నాయుడు గారు మరి ఏదైతే ఆయన కూడా చిత్తూరు పార్లమెంట్ ఆ ఎగ్జిబిషన్ని చూసుకుని తర్వాత బ్లడ్ క్యాంపుని ప్రారంభించి అనంతరం కార్యక్రమం కూడా స్టార్ట్ అవబోతుంది.
దీంతో పాటు పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ ప్రాంతానికి తరలి వస్తున్నారు. మనం ఈ సందడి వాతావరణం చూసినట్లయితే ఒక పండగ వాతావరణంలో మహానాడు కనిపిస్తోంది. పెద్ద ఎత్తున రాష్ట్రం నలుమూల నుంచి, రాయలసీమతో పాటు ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున పార్టీ నాయకులు తరలి వస్తూ ఉన్నారు. అన్న, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు చెప్పండి.
అన్న, మేము కర్నూలు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నుంచి వస్తున్నాము. మా ఎం జయనాగేశ్వర రెడ్డి, బివి జయనాగేశ్వర రెడ్డి గారి నియోజకవర్గం నుంచి వస్తున్నాం. మహా జై బివి, జై జై బివి, జై సిబిఎన్.
కడపలో మహానాడు పెట్టడం ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందన్న, చాలా బాగుంది. రాయలసీమలో పెట్టడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. మా కోరిక నెరవేర్చినాడు చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ అన్న.
మాకు ఇక్కడ కడపలో పెట్టినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా ఇక్కడ ఫస్ట్ టైం వచ్చినాము. ఇక్కడ ఆనందంగా ఉంది. ఇంత బాగా చేస్తున్నారని మేము అనుకోలేదు. చాలా బాగుంది, సూపర్ చేసినారు. తెలుగుదేశం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు పుట్టినరోజు సందర్భంగా ఈ కడపలో పెట్టిన మహానాడు చాలా పవిత్ర మేము భావిస్తున్నాం, పవిత్రంగా భావిస్తున్నాం. ఎందుకంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు ఎప్పుడో ఆయన ఆయన పుట్టినరోజునే ఇంత ఈ తెలుగుదేశం పార్టీ చాలా ఘనంగా జరుపుకుంటుంది. అదేవిధంగా ఆ ఆయన గుర్తులుగా మన మన నారా చంద్రబాబు నాయుడు కానీ ఈ కడపలో పెట్టడం అనేది చాలా మంచి పని. ఎందుకంటే ఒక కార్యకర్తగా, టీడీపీ కార్యకర్తగా మేమంతా చాలా సంతోషపడుతున్నాం. మాది అనంతపురం జిల్లా ఉరుకొండ కాన్స్టిట్యున్సీ పయోల నియోజకవర్గం మాది. పయోల కేశవాన గురు కూడా మాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చి ఇటు వరకు వచ్చాక మాకు.
సార్, మా అనంతపురం జిల్లా ఉరవకొండ అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గం పయ్యావుల కేశ కేశవన్న గారి కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చాం. ఈ మహానాడు అనేది తెలుగుదేశం పార్టీ శ్రేణులకే కాదు, తెలుగుగారు పుట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక పెద్ద పండుగ. ఎందుకంటే చాలా చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ, బడుగు బలహీన వర్గాలను ప్రోత్సహించినటువంటి పార్టీ. ఈరోజు ఈ కడప వేదికగా ఈ పండుగను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మేమందరూ కూడా స్వచ్ఛందంగా ఈరోజు పార్టీ మీద అభిమానంతో పార్టీ కోసం ఈరోజు అంటే బడుగు బలహీన వర్గాల్ని ప్రోత్సహించినటువంటి పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ. అలాంటి పార్టీ పండుగను మేమందరూ మా సొంత ఇళ్ళలో పండుగ మా నిర్వహించుకుంటున్నాం. మేము పయ్యావుల కేశవన్న గారు జై పయ్యావుల.
జై చంద్రబాబు, జై పయ్యావుల.
మహానాడు నందమూరి తారక రామారావు గారు బడుగు బలహీన వర్గాల కోసం పెట్టినటువంటి పార్టీ, దానికి దానికి అదేవిధంగా ఆ తర్వాత గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ ఎంతో పగడ్బందీగా పనిచేస్తూ ఉన్నారు. ఒక పక్క గాలి వానలు అంటున్నారు, వానలు ఉన్నాయి, రెయిన్స్ ఉన్నాయి, ఎక్కడా కూడా సరైన ఆకాశం సహకరించకపోయినా చూసినా ఈరోజు వేలాది మంది లక్షలాది మంది ప్రతినిధులు సభకే ఇంతమంది వచ్చారు. మూడు రోజుల పాటు జరిగేటువంటి మహా ఈ పండగ అందరూ కూడా అత్యధికంగా స్వచ్ఛందంగా రావతా ఉన్నారు. ఓ పక్కన పార్కింగ్ విషయాలన్నీ కూడా చక్కగా చేయడం జరిగింది. అన్నిటికీ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఫాలో అవుతా ఉన్నారు. ఏదైతే సంబంధించినటువంటి భోజన సదుపాయం కానీ అన్ని కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మనకి మహానాడు చేసుకుంటూ ఉంటారు, మళ్ళీ జిల్లా లెవెల్లో మహానాడు చేసుకుంటూ ఉంటారు. తదుపరి ఈ ఏదైతే మేజర్ స్టేట్ వైడ్ జరిగేటువంటి మహానాడు మూడు రోజులు ఐదు రోజుల పండగ ఎప్పుడు ప్రతి సంవత్సరం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చేసుకుంటారు. అది రాయలసీమలో పదికి ఏడు స్థానాలు రాయలసీమ కడప జిల్లాకు సంబంధించి ఉమ్మడి జిల్లాకు సంబంధించి పది స్థానాలకు ఏడు స్థానాలు ఇవ్వడం జరిగింది. తద్వారా ఈరోజు వారి కోరిక మేరకు కడపలోనే పెట్టడం జరిగింది ఈ మహానాడు కార్యక్రమం. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి సక్సెస్ చేస్తూ ఉన్నారు, మీరు చూస్తూ ఉన్నారు. దీంట్లో కూడా రాయలసీమకు సంబంధించి ఎన్నో ఇండస్ట్రీస్ సంబంధించి కానీ ఎన్నో స్కీమ్స్ చూస్తే సుమారుగా సెవెంటీ పర్సెంట్ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి దాంట్లో స్కీమ్స్ అయితే కానీ ఇండస్ట్రీస్ కానీ ఎంప్లాయ్మెంట్ కానీ చూస్తే సెవెంటీ పర్సెంట్ వరకు ఇప్పుడు రీచ్ అయ్యింది ఆల్రెడీ ఇప్పుడు ఉన్న దాంట్లో. కాబట్టి రాయలసీమ వాసులు రాబోయే రోజులు వెనుకబడుతున్న జిల్లాలుగా చెప్పేటువంటి ఈ జిల్లాలన్నీ కూడా రాబోయే రోజుల్లో మంచి పురోగతి సాధించి అభివృద్ధిలో ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటాను.
ఇది ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత వాసులు చెప్తున్నటువంటి. సార్, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు మహానాడు కోసం?
నేను
అదే అనేక మంది పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు జిల్లా ఆదోని సార్.
ఎట్లా ఉంది మహానాడు?
మహానాడు సంబరం పండగ మాదిరిగా ఉంది సార్. ఇట్లా మహానాడు ఇంకా ఎన్నో జరుపుకుని తెలుగుదేశం పార్టీ చిరకాలంగా అధికారంలో ఉండాలని కోరుకుంటున్నాం సార్.
మహానాడు ప్రతిసారి పోతూ ఉంటారా?
ప్రతిసారి పోతున్నాం సార్.
ప్రతిసారి పోతున్నా సార్ మహానాడు. ఇది ఎనిమిదోసారి రావడం నేను. చాలా హ్యాపీగా ఉన్నాము వచ్చిన దానికి. ఆదోని నుంచి వచ్చామండి.
చెప్పండి, మీరు మా మహానాడు రావడం ఎట్లా అనిపిస్తుంది? ఎట్లా ఉంది మహానాడు ఏర్పాట్లు కావచ్చు, కడపలో జరిగి
ఇది నలభై మూడేళ్ల సంవత్సరం సంవత్సరం తర్వాత ఇంత అద్భుతమైన మహానాడు ఈ రాష్ట్రంలో ఎక్కడ జరగలేదు. ఇంత అద్భుతంగా జనం విపరీతంగా వస్తున్నారు. ఇంకా మేము అనుకునే ఎక్స్పెక్టేషన్ దాటి కూడా వస్తారని కూడా బ్రహ్మాండంగా బహిరంగ సభ కూడా జరుపుతాం కూడా. ఈ ఈ రోజు ఈ మహానాడులో ఎక్కడెక్కడ వాళ్ళంతా వస్తే విపరీతంగా వస్తున్నారు, అన్ని రకాలుగా వచ్చిన జనం వస్తున్నారు కాబట్టి బాగా జరుగుతుందని మేము సంతోషిస్తున్నాం. కడ కడప బ్రహ్మాండంగా ఉంది. కడప యాభై వేల మంది పైగా వస్తారు, వచ్చి తీరుతారు కూడా అని చెప్పి మా ఎమ్మెల్యే గారు, మా జిల్లా అధ్యక్షులు గారు చాలా కష్టపడి పనిచేస్తున్నారని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఇక్కడ కూడా చాలామంది ఇతర రాష్ట్ర విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు, పల్నాడు ప్రాంతాల నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు మహానాడు? సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
శ్రీశైలం నుంచి వచ్చామండి.
శ్రీశైలం. మేడం, మేడం మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
చిత్తూరు జిల్లా మహిళా అధ్యక్షులండి.
చెప్పండి, మహానాడుకు రావడం ఎట్లా ఉంది?
తెలుగుదేశం పార్టీకి ఇది ఒక పండుగ అండి. మాకు సంక్రాంతి, దీపావళి ఎలా వస్తుందో పార్టీకి మాకు మహానాడు పండుగ. ఎందుకంటే ఈ రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చింది కాబట్టి ప్రజలందరూ సంతోషంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చి పండుగ జరుపుకుంటున్నాం.
ఇది ఈ ప్రాంతానికి సంబంధించి
నా పేరు వాదా ప్రసాదరావు. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట నియోజకవర్గం నుంచి మా ఎమ్మెల్యేగా వేగుళ్ల జోగేశ్వర నాయకత్వంలో మేము అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు ఈ పార్టీ స్థాపించి నాలుగు మూడు సంవత్సరాలు పూర్తయి ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రవేశించాం. ఇంతవరకు భారతదేశ చరిత్రలో కాకుండా ప్రపంచ దేశ చరిత్రలో కూడా ఒక ప్రాంతీయ పార్టీ నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసి నలభై నాలుగు సంవత్సరాలు అడుగుపెట్టింది ఎక్కడ జరగలేదు. ఇది ఒక చరిత్ర. ఎందుకంటే డాక్టర్ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు స్థాపించినటువంటి విలువలతో కూడిన పార్టీని మేమందరం కూడా ఉండడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం. అంతేకాకుండా ఒక మంచి నాయకుడు, ఒక విజన్ కలిగిన నాయకుడు, ఒక మేధావి అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మేము ఈరోజు ఈ పార్టీ నుండి అనేక కార్యక్రమం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా ప్రతి
ఇది ఈ ఇతర రాష్ట్రాలు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున పార్టీ నాయకులు, కార్యకర్తలు, క్రియాశీల సభ్యత్వం కలిగినట్టు వంద రూపాయల సభ్యత్వం కలిగినటువంటి ప్రతి కార్యకర్త కూడా ఈ ప్రతినిధుల సభకు రావడానికి అర్హత నిర్ణయించారు. ప్రతి వాళ్ళందరూ కూడా పార్లమెంటు నియోజకవర్గాల వారిగా మనం చూస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే వారికి స్టాల్స్ ఏర్పాటు చేసి అక్కడ రిజిస్ట్రేషన్ తీసుకున్న తర్వాత వాళ్ళకి మహానాడుకు సంబంధించినటువంటి ఒక పుస్తకాన్ని అందించిన తర్వాతనే వాళ్ళు లోపలికి వస్తారు. మరి కాసేపట్లోనే పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రారంభ ఉపన్యాసం చేసిన తర్వాత ఈ రెండు రోజుల పాటు ప్రతినిధుల సభ ప్రారంభం కానుంది. దీంట్లో ప్రధానంగా ఆరు అంశాలపైన తీర్మానాలు చేయడానికి కూడా నారా లోకేష్, పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సూచించినటువంటి ఆరు సూత్రాల అంశాన్ని కూడా ప్రధానంగా ఈ రెండు రోజుల ప్రతినిధుల సభలో తీర్మానం ప్రవేశపెట్టి చర్చించేటువంటి అవకాశం ఉంది. దీనిపైనే పార్టీ నలభై ఏళ్ల పాటు మరో నలభై ఏళ్ల పాటు నిలిచి ఉండే విధంగా కార్యకర్తే అధినేత అనేటువంటి భరోసా ఇచ్చే విధంగా కూడా ఈ మహానాడులో తీర్మానం చేయడానికి కూడా అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మహానాడు ప్రాంగణం నుంచి తాజా పరిస్థితి. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV న్యూస్.